సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లన్న జాతర కోలాహలంగా జరుగుతోంది. బ్రహ్మోత్సవాలకు పురస్కరించుకుని మూడో వారం కూడా భక్తులు భారీగా తరలివచ్చారు. కోరమీసాల స్వామిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటున్నారు. భక్తులు నెత్తిన బోనాలు ఎత్తుకొని డోలు చప్పుల మధ్య ప్రదక్షిణలు చేస్తూ స్వామికి నైవేద్యాలు సమర్పించుకుంటున్నారు. శివసత్తుల పూనకాల నడుమ శరణు మల్లన్న అంటూ భక్తులు చేస్తున్న నామస్మరణలు ఆలయ పరిసరాల్లో మారుమోగుతున్నాయి. ఆలయ పరిసరాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
నిషేధం ఉన్నది మీరు ఇక చాలితే.